నేను దేవుని వలన పుట్టాను, దేవుని వాక్యము వలన జన్మించాను అన్నది మన అసలు ఐడెంటిటీ. ఇందులోకి నువ్వు వస్తే కానీ సాతానును నువ్వు ఓడించలేవు. సాతాను మీద నీకు జయము కలగదు. పాపం మీద, లోకం మీద నీకు జయం కలగదు. నేను దేవుని బిడ్డను, దేవుని కుమారుణ్ణి, నన్ను నేను పాడు చేసుకోకూడదు అన్న కాన్సెప్ట్ నీకు రావాలి ముందు. దేవుడు తర్వాత వాడుకుంటాడు. మనమందరం ఈ కాన్సెప్ట్లోనికి రావాలి. నన్ను నేను పాడు చేసుకోకూడదు, పాడు చేసుకోకూడదు. దానియేలు ప్రవచన గ్రంథం. I don't want to spoil myself. దానియేలు ఒక గొప్ప తీర్మానం చేశాడు చూడండి. దానియేలు ప్రవచన మొదటి అధ్యాయము 8వ వచనం చదవండి. రాజు భుజించే భోజనము పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని. దానియేలు యొక్క ఉద్దేశం ఏంటి? నన్ను అపవిత్రపరచుకోకూడదని. ధర్మశాస్త్ర ప్రకారంగా కొన్ని వస్తువులను తినద్దని దేవుడు చెప్పాడు, కొన్ని ముట్టుకోవద్దన్నాడు, కొన్ని చేయొద్దన్నాడు. ఈ యూదా యువకులేమో చెరలో ఉన్నారు. అక్కడ వాళ్ళకి ఏమి నియమాలు నిబంధనలు లేవు, వాళ్ళకి దేవుని భయం లేదు. ఆ బబులోను రాజు సంస్థానంలో నెబుకద్నెజరు వీళ్ళకి నియమించాడు కొన్ని ఆహార పదార్థాలు. వాడు తినే భోజనం వీళ్ళు తింటే, వాడు పానం చేసే ద్రాక్షరసం వీళ్ళు తాగితే వీళ్ళు ఏమైపోతారు? అపవిత్రం అయిపోతారు. చంపితే చంపాడు, బతకనిస్తే బతకనిచ్చాడు, కానీ మనల్ని మనం మాత్రం పాడు చేసుకోవద్దు అనేది దానియేలు తీర్మానం. దేవునికి మహిమ కలుగునుగా. చచ్చిపోయినా పర్వాలేదు, ప్రపంచ రాజు ఆజ్ఞను ధిక్కరించడం అంటే చావుకి ఎదురెళ్ళడమే కదా, అవునా కాదా? అయ్యా మాకు ఈ ఆహారం వద్దయ్యా అంటే ఎవర్రా మీరు, పోన్లే అని చెప్పి స్పెషల్గా ట్రీట్ చేస్తుంటే రాజుగారి ఆజ్ఞను ధిక్కరిస్తారా? వీళ్ళు పీక తీసేయండి అనగలడు రాజు. కానీ వాళ్ళెంత గొప్ప తీర్మానం, ప్రాణం కంటే మిన్నగా పరిశుద్ధతను ప్రేమించిన ధన్యులు. అందుకే దానియేలు నువ్వు బహుప్రియుడివి అన్నాడు.